హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను మీ సంగీత.
ఏంటి మనిషి కనిపిస్తుంది వాయిస్ రావట్లేదు అనుకుంటున్నారా? ఇక్కడ నుంచి వస్తుంది వాయిస్. ఇదే మా సంగీత అనమాట. సో ఈరోజు మన బ్యూటీ టిప్స్లో భాగంగా నేను ఒక హెయిర్ స్టైల్తో మీ ముందుకు వచ్చేసాను. సో అందుకనే ఇలా కూర్చోబెట్టేశాను అనమాట సంగీతాని.
ఎస్,
మరి హెయిర్ స్టైల్ అయితే చేసేస్తాను, చూసేద్దాం, వచ్చేయండి.
అంటే నాది షార్ట్ హెయిర్ కాబట్టి నాకు సూట్ అయ్యేలా శారీ మీదకి, డ్రెస్ మీదకి అలా ఉండేలా చూడు.
Yes, okay, done.
ఇప్పుడు జడ ఎలా వేయాలి అనేది చూద్దాం. First mid of the head నుంచి ఒక చిన్న పోర్షన్, అంటే మిడిల్లో చిన్న పోర్షన్ ఆఫ్ హెయిర్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మిగిలిన హెయిర్ అంతా అటు ఇటు దువ్వేసుకొని ఆ మధ్యలో ఉన్న పోర్షన్ వరకు పట్టుకోవాలన్నమాట. లిటరలీ అటు ఇటు పాపిటి కనిపిస్తుంది కదా, పాపిడి అలా కనిపిస్తూ ఉండాలన్నమాట. దాన్ని ఇప్పుడు దాన్ని మంచిగా చిక్కులు లేకుండా క్లీన్గా దువ్వుకోవాలి. చిక్కులు ఏం లేకుండా దువ్వుకొని చాలా సింపుల్గా వేసుకోవచ్చండి జడ. And first starting front portion ఉంది కదా, స్టార్టింగ్ నుంచి మన హెయిర్ ఎక్కడి నుండి స్టార్ట్ అవుతుంది మనం తీసుకునింది అక్కడి నుంచి జస్ట్ సన్న పాయలు రెండు తీసుకొని మనం ఫ్రెంచ్ ఫ్లాట్ జడకి ఏ విధంగా అయితే అల్లుకుంటామో అట్లా అల్లుకోవాలన్నమాట మెల్లిగా. చూడండి పైన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎస్ అలా మెల్లిగా అల్లుకోవాలన్నమాట. నీట్గా ఆ పాపిడి అనేది కనిపించే విధంగా అల్లుకోవాలి. Then అలా కొంచెం అంటే లైక్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ అల్లితే సరిపోతుంది. అలా అల్లేసి హెయిర్ లీవ్ చేస్తే మంచిగా శారీస్ మీదకి, వెస్ట్రన్ వేర్ మీదకి, ట్రెడిషనల్ వేర్ మీద, డ్రెస్సెస్ మీద, అన్నిటి మీద సెట్ అవుతుందన్నమాట. అండ్ చూడండి ఇప్పుడు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాము. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. టూ మినిట్స్లో జడ వేసుకోవడం అయిపోతుంది. చూడ్డానికి కూడా చాలా అఫీషియల్గా కనిపిస్తుంది అనమాట. దాన్ని ఇప్పుడు చూసేద్దాం, ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది కదా. అండ్ హెయిర్ పల్చగా ఉన్న వాళ్ళు ఎక్కువ లెంత్ లైక్ ఎక్కువ బౌన్సీగా కనిపించాలి మందంగా అనుకుంటే ఈ హెయిర్ స్టైల్కి వెళ్ళిపోతే చాలా బెస్ట్ అనమాట. చక్కగా నీట్గా ఉంటుందన్నమాట హెయిర్ స్టైల్ అయితే. చూడండి ఎంత నీట్గా వచ్చిందంటే అల్లిన పోర్షన్ అయితే ఎంత పాష్గా కనిపిస్తుంది చూడండి. ఆ పాపిడి మాత్రం మిస్ అవ్వకుండా నీట్గా కనిపించాలండి, క్లమ్జీ క్లమ్జీగా అవ్వద్దు. అలా క్లమ్జీగా అవ్వకపోతే హెయిర్ నీట్గా కనిపిస్తే ఆ లుక్కే వేరనమాట. ఎందుకంటే మనం అటు ఇటు క్లమ్జీ అయిపోతే ఫ్రెంచ్ ఫ్లాట్ ఇదే స్టైల్లో వేస్తాం కాబట్టి అంత లుక్ ఏం రాదు. ఇట్లా పాపిడి రివర్ ఇట్లా తీయడం వల్ల బాగుంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మధ్యలో తీసుకున్నాం కదా మిడ్ పోర్షన్, ఇప్పుడు హెడ్కి అటువైపు ఇటువైపు మిగిలిన పార్ట్స్ ఉన్నాయి కదా, అట్లా కూడా అల్లుకోవచ్చు, ఇంకా అఫీషియల్గా ఉంటుంది. అది ఇంకొక స్టైల్ అనమాట. అది ఓన్లీ వెస్ట్రన్ వేర్కి బాగుంటుంది. ఇలా హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళు ఇలా అల్లుకొని వదిలేయడం వల్ల చూడ్డానికి మంచిగా బౌన్సీగా ఎక్కువ హెయిర్ ఉన్నట్టయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు అయిపోయింది ఆల్మోస్ట్.
చూడండి ఎంత మంచి లుక్ అయితే కనిపిస్తుంది. ఇలా వేసుకుంటే ఖచ్చితంగా శారీస్ మీద అలా వదిలేసేసి మంచిగా శారీకి ప్రతిదానికి బాగా సెట్ అవుతూ ఉంటుంది. ఏ డ్రెస్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. అయిపోయింది. ఇప్పుడు దీన్ని బేబీ క్లిప్స్ కానీ ఫ్లక్కర్ కానీ what ever it is, మన దగ్గర ఏ క్లిప్ అయితే అందుబాటులో ఉంటే ఆ క్లిప్తో సెక్యూర్ చేసేయచ్చు. అండ్ మేమిద్దరం కూడా క్లిప్స్ ఏం లేకుండా జడ వేయడానికి కూర్చున్నాను చూసారా, అది టాలెంట్ అనమాట. దాన్ని ఇప్పుడు రెండు బేబీ క్లిప్స్తో అయితే అదే టిక్ టాక్ క్లిప్స్తో సెక్యూర్ చేసేస్తున్నారు. ఎస్, మన స్టైలిష్ జడ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి హెయిర్ని కోమ్ చేసేసుకుందాం. చిక్కులు లేకుండా మిగిలిన హెయిర్ అంతా కూడా మంచిగా దువ్వుకోవాలి. చూడండి ఆ లుక్కే వేరు, ఎంత బాగుంటుందంటే. ఇప్పుడు చూపిస్తుంది చూడండి, తను అటు ఇటు పాయ తీసేసి ఫ్లక్కర్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఎస్ ఫ్లక్కర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే హెయిర్ ఇలా లీవ్ చేసిన అందంగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి వీడియోలో చూపిస్తుంది తను. ఎస్, అలా పాయలు తీసేసి ఫ్లక్కర్ పెట్టేసుకోవచ్చు, లేదు అంటే పోనీలాగా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలా వదిలేయచ్చు. ఇప్పుడు నేనైతే ఇలా లీవ్ చేశాను. దాని తర్వాత నేను మొత్తం కలిపి క్లచ్ అయితే పెట్టేసుకుంటాను కంప్లీట్గా. ఎస్, క్లచ్ పెట్టుకోవచ్చు చూడండి, క్లచ్ అయితే పెట్టుకుంటాను, అది మీకు చూపిస్తాను. ఎస్, మన ఫైనల్ లుక్ అయితే రెడీ అయిపోయింది. మన ట్రెండీ ట్రెండీ జడ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో లుక్ అయితే అదిరిపోయింది కదా. ఎస్, కొంచెం హెయిర్కి అయితే లైట్గా ఆయిల్ ఉంది, అదే హెడ్ బాత్ చేసి వేస్తే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట, లుక్కే మారిపోతుంది. అండ్ చాలా నీట్గా వచ్చింది జడ అయితే. చూద్దాం ఇప్పుడు బ్యాక్ ఇలా ఉంది కదా, ఒకసారి నేను మీకు క్లచ్ పెట్టుకొని చూపిస్తాను, ఫ్రంట్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. జడైతే అసలు ఎంత నీట్గా ఉందండి, నాకు చాలా అంటే చాలా నచ్చింది. అండ్ ఈ లుక్ కూడా బాగుంది నాకు, అసలు నేను ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. సో నాకు సూట్ అవుతుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా సూట్ అయిపోయింది నా ఫేస్కి. అండ్ ఇప్పుడు ఫ్రంట్ లుక్ చూసేద్దామా, చలో.
లుక్ ఎలా ఉంది, అదిరిపోయిందా? బేసిక్గా ఇప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ వేస్తే ఇలా పట్టేసుకుంటే బాగుంటుంది మేబీ. అండ్ చూడండి నీట్గా ఉంది కదా, అదరగొట్టేసింది కదా సంగీత, సారీ geetha.
చూడండి, ఫ్రంట్ నుంచి కూడా లుక్ చాలా బాగా వస్తుంది అనమాట. మనం క్లిప్ పెట్టేసుకుందాం. ఇలా లీవ్ అన్న చేసుకోవచ్చు, లేదంటే చిన్న ప్లక్కర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తానికి కలిపి నేనైతే క్లచ్ పెట్టేస్తున్నాను.
ఎస్, ఇలా ట్రెండీగా బాగుందా హెయిర్ స్టైల్? మీకైతే నచ్చేసింది అనుకుంటున్నాం. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to our channel.
మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి వైడిటీవీ. నేను మీ సంగీత, Bye bye.
నేను geetha. Bye.